చెప్పాను కదండి వైరల్ ఫీవర్ అని. చూడండి పూలన్నీ వచ్చి అట్లా పోయి మాడిపోయినాయో. అసలు కనీసం పైకి కూడా రాలేకపోయానండి. 20 డేస్ అయింది నేను పైకి వచ్చేసి. ఇప్పుడు ఆ గులాబీ పూలు అవన్నీ చూస్తుంటే ఎంత బాధగా ఉందో నాకు. మొత్తం వచ్చి ఎండిపోయినాయి. మరి కొయ్యకపోతే ఎండిపోతాయి కదండి. నాకు మా వారికి ఇద్దరికీ ఫీవరే. అన్నీ అలానే ఎండిపోయి ఎట్లా ఉన్నాయో చూడండి మొక్కలు. మళ్ళీ నేను కట్ చేసి వాటికి ఎంత పోషణ చేస్తా కానీ రాదు. కట్ చేస్తానండి శుభ్రంగా. కట్ చేసేసి ఎండిపోయిన కొమ్మలన్నీ తీసి కాస్త వెర్మీ కంపోస్ట్లో ఈప్సమ్ సాల్ట్ కొంచెం ఇది కలుపుతానండి, బ్రూ పౌడరు కలిపేసి ఇంకా ట్రై చేస్తాను. చూడండి ఎట్లా ఎండిపోయినాయో. మొత్తం పూలు కొయ్యలేదు కదండి, అందుకని. ఏదైనా సరే ఇట్లా కట్ చేసిన తర్వాత కంపల్సరీగా మనం ఫంగిసైడ్ వాడాలండి. ఫంగిసైడ్ వాడకపోతే కనుక మొక్కలు పాడైపోతాయి. ఎట్లయిపోయినాయో చూడండి, బాధేస్తుంది. పూలు కోసుకున్నా కోసుకోపోయినాను, పూలు పాడైపోయినాయి, బాధేస్తుంది కదండి. ఎట్లయిపోయినాయి మొక్కలన్నీ. అంత మళ్ళీ ఇదంతా శుభ్రం చేసి మళ్ళీ మంచిగా వచ్చిన తర్వాత మీకు మళ్ళీ ఒక వీడియో చేస్తానండి. ఉంటానండి, బాయ్.